అంతా వెళుతుండగా అనేకమైన విషయాల్లో వారికి తోడుండి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసు వారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.
ఇప్పటి వరకు వాక్యం చెప్పిన దైవజనులకు వందనాలండి.
దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రియులారా, మరి ఇంతవరకు మన ప్రియులు ల్యాబ్ బాబు గారు ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను మన దేవుడు ఆదరణతో ఆదరించు దేవుడని అద్భుతమైన లేఖనాన్ని మనతో పంచుకున్నారు. క్రైస్తవునికి శ్రమ అవసరం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనం అవసరం. మొదటి కొరింథీ 1:6-7 వచనాలు అవసరం. శ్రమ ఇవ్వబడింది. Okay, I will stand here only. శ్రమ ఇవ్వబడింది. ఫిలిప్పీ 1:30. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ వలన అనేకమైన మేలులు మనకున్నాయి. శ్రమ కావాలి క్రైస్తవునికి, దేవుని బిడ్డలకి. మొదటి మేలు, శ్రమ వచ్చినప్పుడు ఇస్రాయేలీలు విస్తరించారట. మేలు నెంబర్ 1, నిర్గమకాండం మొదటి అధ్యాయము 12వ వచనం, వారు విస్తరించారు. నిర్గమ 1:7 వారు ప్రబలారు. నిర్గమ 1:20 దేవుడు ఆ వంశాన్ని విస్తరింపచేశాడని బైబిల్ మాట్లాడుతుంది. ద్వితీయోపదేశకాండం 1:10, ద్వితీయోపదేశకాండం 10:22. మీ టైం అయిపోయింది కనుక నేను కూడా స్పీడ్గానే వెళ్తున్నాను. సో శ్రమ వలన విస్తరిస్తారు. అపోస్తల కార్యములు 8:1, ఆనాటి దినములలో యెరూషలేములో ఉన్న శిష్యులకు శ్రమ కలగగా వారు చెదిరిపోయారు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? అపోస్తల కార్యములు 8:4, చెదిరిపోయిన వారందరూ సువార్త ప్రకటించుచు వారు తిరిగారు. ఆ సువార్త ప్రకటనలోనే ఫిలిప్పు భక్తుడు అపోస్తల కార్యములు 8:12 అతడు సువార్త చెప్పినట్లుగా వాక్యములో మనం చూస్తాం. అపోస్తల కార్యములు 8:20 వారు సువార్తను ప్రకటించుకుంటూ వెళ్ళారు. సో శ్రమ కలిగినప్పుడు విస్తరణ దేవుడిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ 2, ఒకటి విస్తరణ. శ్రమ కలిగితే విధేయత కలుగుతుంది తెలుసా? హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం, తాను ఆయన కుమారుడయ్యుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనును. హెబ్రీ పత్రిక యోబు గ్రంథం 36 అధ్యాయం 15వ వచనం. మరి శ్రమ వలన విధేయులుగా దేవుడు చేస్తాడు.
ఎప్పుడైనా శ్రమ కలిగితే అది మనలను ప్రభు విధేయతలోనికే నడిపిస్తాడు. కాబట్టి శ్రమ మేలు అంటాడు. నెంబర్ 3, శ్రమ మేలు. 119వ కీర్తన 67వ వచనం, 71వ వచనం, శ్రమ నొంది ఉందుట నీ దాసునికెంతో మేలాయను ప్రభు. దేవునికి స్తోత్రం. శ్రమ ఎప్పుడు మేలే. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం మీరు గమనిస్తే, మేలు కొరకే మీ ఆత్మీయ తండ్రికి మీరు లోబడి ఉండండి. సో శిక్షిస్తున్నాడు మీ ఆత్మీయ తండ్రి, లేకపోతే పరలోకపు తండ్రి, మన మేలు కొరకు. శ్రమ వచ్చినప్పుడు మేలు దాగి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ వృధా పోదు. విస్తరిస్తారు, విధేయత కలిగి ఉంటారు, మేలు కలుగుతుంది. చెప్పమంటారా? శ్రమ మన జీవితాలలో సువర్ణముగా చేస్తుంది మనలను. ఆమేన్. యోబు గ్రంథం 23 అధ్యాయం 10 వచనం, శోధింపబడిన తర్వాత నేను సువర్ణము వలె మారుదును. మొదటి పేతురు 1:6-7 వచనాలు. ఏమండి, నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్షల చేత అది పరీక్షించబడి సువర్ణము మెరుగు పెట్టబడతా ఉంటుంది. శ్రమల తర్వాత రాటు తేలుతాం, శ్రమల తర్వాత మెరుగు పెట్టబడతాం. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. 4 విషయాలు చెప్పానా? ఐదవది, శ్రమలో మనం దేవునికి మొర్ర పెడతాం. శ్రమలో ఏం చేస్తామండి? దేవునికి ప్రార్థన చేస్తాం. ఎప్పుడు చేయని ప్రార్థన ఎప్పుడు వస్తుందంటే శ్రమ కలిగినప్పుడు. 120వ కీర్తన మొదటి వచనం, ఈ శ్రమలో యెహోవాకు మొరపెట్టి తిని. 34వ కీర్తన 6వ వచనము, ఈ దీనుడు మొరపెట్టి, శ్రమలో నేను మొరపెట్టగా యెహోవా నా ప్రార్థన ఆలకించెను. 18వ కీర్తన 6వ వచనము, తన ఆలయములో ఆయన నా ప్రార్థన ఆలకించెను. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలో మనము ప్రార్థన చేయగలుగుతాం. శ్రమలో ప్రార్థన వస్తుంది. శ్రమ లేనప్పుడు మనం ప్రార్థన చేయము. అందుకనే యాకోబు పత్రిక గ్రంథకర్త 5వ అధ్యాయము 12-13 వచనాల్లో అంటాడు, మీలో ఎవరికైనాను శ్రమ కలిగినా అతడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. శ్రమ కలిగినప్పుడు మనకి ప్రార్థన వస్తుంది. దేవునికి స్తోత్రం. ఎన్నో మేలండి ఇది? ఎన్నో మేలు? ఐదవ మేలు. శ్రమ కలగకపోతే తినేసి పడుకుంటాం. శ్రమ వస్తే మోకాళ్ళేసి ప్రార్థన చేస్తాం. ప్రార్థన ఎప్పుడైతే చేసావో ప్రార్థనకు నా దేవుడు జవాబునిచ్చు దేవుడు. కీర్తన 3:4, కీర్తన 4:3, కీర్తన 6:9, కీర్తన చాలా కీర్తనలు, 20వ కీర్తన 8వ వచనం, 21వ కీర్తన 2వ వచనం. ఒకటే నేను చెప్పమండి, ఆయన ప్రార్థన ఆలకించాడు, నా ప్రార్థన విన్నాడు. భక్తుడు కీర్తనకాడు ఎన్నో చోట్ల ఎన్నోసార్లు చెప్తూ ఉంటాడు. సో ప్రార్థన వస్తుంది. శ్రమ మేలే మనకు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆరవ మేలు 91వ కీర్తన 15వ వచనము, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. శ్రమలో దేవుడు ఎలాగుంటాడట? తోడుగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలో నిన్ను నీ దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. యోసేపును గూర్చి అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 10-12 వచనాల్లో చదవండి. అతడు శ్రమలో ఉండగా దేవుడు అతనికి తోడుగా ఉండెను. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పనా? శ్రమ తప్పదు మన జీవితాలలో. శ్రమ ఖచ్చితంగా ఎదుర్కోవాలి. నాకు శ్రమ వద్దు అంటే నువ్వు క్రైస్తవుడివే కాదు. శ్రమ ఖచ్చితంగా వస్తుంది, కానీ శ్రమలో దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అగ్నిగుండమును తప్పించమని వారు దానియేలు గ్రంథం 2 అధ్యాయములో వారు మొరపెట్టారు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలు. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, వారికి అగ్నిగుండం తప్పలేదు, కానీ అగ్నిగుండములో నాలుగవ వ్యక్తిగా దేవుడు వారి తోడుగా ఉన్నాడు. చెప్పండి దేవునికి స్తోత్రం చేయలేదా? శ్రమలో నేను అతనికి తోడుగా ఉంటాను. సో నువ్వెప్పుడు శ్రమ గుండా వెళ్ళినా నా దేవుడు నీకు తోడుగానే ఉంటాడు. నిన్ను ఎన్నడూ ఆయన చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని తోడు నీకు ఉంటుంది. ప్రియ దేవుని బిళ్ళరా, యోసేపును అన్నలు గుంటలో తోసేశారు. ఆదికాండం 37 అధ్యాయము 5, 4, 5, 8, 11, ఏమండి ఆ వచనాలు 20 వచనం, వారు అసూయపడ్డారు, గుంటలో తోశారు, ఐగుప్తుని కమ్మేశారు, పోతీఫర్ని కమ్మేశారు. ప్రియ దేవుని బిళ్ళరా, దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడట. ఆది కాండం 39 అధ్యాయం 4వ వచనం, 39 అధ్యాయము 5వ వచనం, 39 అధ్యాయం 23వ వచనం ఆది కాండములో దేవుడు యోసేపునకు తోడుగా ఉన్నాడు. నా దేవుడు ఆ దేవుడు ఇప్పుడు సజీవుడు, నిన్న నేడు నిరంతరము. హెబ్రీ పత్రిక 13:8 ఏకరీతిగా ఉన్న దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉన్నాడు. శ్రమలో కృంగిపోవద్దండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏడవ మేలు చెప్తున్నాను. 6 చెప్పుకున్నామా? ఏడవ మేలు ఏంటో తెలుసా? శ్రమ పొందిన వారికి పరలోకమే ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. అపోస్తల కార్యములు 14:22, మనము అనేక శ్రమలను అనుభవించి ఆయన రాజ్యములో ప్రవేశించవలసి ఉన్నది. ఏమండి, those who go through sorrows and sufferings they will receive the heaven. శ్రమ పొందిన వారు, శ్రమ గుండా వెళ్ళిన వారు, అనేక శ్రమలు పొందకుండా నువ్వు పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేవు. అందుకనే పౌలు అంటాడు, నేనెప్పుడు శ్రమలో ఉంటానో అప్పుడే నేను సంతోషిస్తాను. 2 కొరింథీ పత్రిక 12 అధ్యాయము 10వ వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. శ్రమలో కృంగిపోకూడదు, శ్రమ వచ్చిన సుఖాలలో పొంగిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునగాక. సముద్రం యొక్క ఆటుపోటులు ఎంత సహజమో మానవ జీవితానికి సుఖ దుఃఖములు కూడా అంతే సహజము. సుఖము నిత్యము ఉండదు, దుఃఖము నిత్యము ఉండదు. దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు. ఇందాక క్రాంతి కుమార్ గారు మాట్లాడుతూ చెప్తున్నారు, దేవుడు సుఖ దుఃఖములను జతపరిచాడట. ప్రసంగి గ్రంథం 7:14. ఎందుకో తెలుసా? సుఖము నిత్యము ఉండదు, దుఃఖము నిత్యము ఉండదు. మనిషికి రెండు అనుభవాలు గుండా దేవుడు తీసుకుని వెళ్తాడు. అయితే సుఖాలలో పొంగిపోకూడదు, శ్రమ దుఃఖాలలో కురుంగిపోకూడదు, నీ విశ్వాసాన్ని దేవుని మీద నుండి తొలగించుకోకూడదు. అయితే ఇప్పుడు విజయవాడ వాసులు శ్రమలో ఉన్నారు, విజయవాడ వాసులు దుఃఖములో ఉన్నారు. మన వంతు భాగముగా ప్రకటించారు మీరందరూ. మరి 25,000 ఒక్క ప్రకటనకి 25,000 మీరు రెస్పాండ్ అయ్యి ఇవ్వడం నాకు నిజంగా మరి గర్వకారణంగాను ఆశ్చర్యకరంగాను ఉంది. దేవుడు మీ అందరకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి వారం రోజుల్లో 10 రెట్లు, నెల రోజుల్లో 100 రెట్లు తిరిగిచ్చునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఇచ్చుట పోగొట్టుకునుట ఎంత మాత్రమో కాదు. చెప్పండి అందరి మాట, ఇచ్చుట పోగొట్టుకునుట కాదు. Whenever you gives, ఇవ్వడం అంటే ఏంటో తెలుసా? లూకా 6:38, give and it shall be given to you. ఇచ్చినప్పుడే దేవుడు సమృద్ధిగా మనకి ఇస్తాడు. ఇవ్వకుండా దేవుని దగ్గర నుంచి మనం ఏమీ పొందలేం. సో కనుక ఎప్పుడైనా దేవునికి ఇవ్వడానికి ధారాళంగానే ముందుకి రండి. మరి కొందరు చర్చిలు కట్టుకుంటున్నారు, మాకు సహాయం చేయండి అని అడుగుతూ ఉన్నారు. నాకేమీ ఫారెన్ ఎయిడ్ కట్టలేదు. నా సంఘం చాలా పేద సంఘం, వీళ్ళందరూ కూలి పని చేసుకునేటువంటి సంఘం. Of course God has given government job to my wife so that I can do something something little little. So ఆ లిటిల్ లిటిలే దేవుడు బ్లెస్ చేస్తూ ఉన్నాడు. So whenever you feel to give, then the Lord will open heavens and fill upon you and fall upon you. ఏమంటే పరలోకం విప్పుతాడండి దేవుడు, నీ మీద కుమ్మరించబడుతుంది. ఇచ్చి చెడిపోయినోడు ఎవడు లేడు. దేవునికి ఇవ్వకుండా బాగుపడ్డవాడు ఒక్కడు లేడు. దేవునికి ఇవ్వకుండా బాగుపడ్డవాడు ఎవడు లేడు. దేవునికి ఇచ్చి చెడిపోయినోడు ఒక్కడు లేడు. అది అసలు సంగతే. ఇప్పుడు చెప్పండి ఈ మాట, దేవునికి ఇవ్వకుండా ఏమండి నోరెప్పురా ఏంటి? మా గొంతే పోవాలా, మీ గొంతుకులన్నీ కోకిలమ్మ గొంతుల్లో కాపాడుకోవాలా? చెప్పండి గడిగా. దేవునికి ఇవ్వకుండా బాగుపడ్డవాడు ఎవడు లేడు.
దేవునికిచ్చి పాడైపోయినోడు ఒక్కడునూ లేడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. శ్రమ విస్తరణిస్తుంది, శ్రమ విధేయతనిస్తుంది, శ్రమ మేలు కలిగిస్తుంది, శ్రమ ప్రార్థననిస్తుంది, శ్రమ దేవుని తోడునిస్తుంది, శ్రమ పరలోకం ఇస్తుంది. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా ఈ ప్రసంగం 3 నెలలు చెప్పే ప్రసంగం నేను 3:30 నిమిషాలు కూడా తీసుకోకుండా చెప్పాను. 3 5 15 నిమిషాల్లో చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పాలంటే 3 గంటలు చెప్తాను ఇదే వాక్యాన్ని. అదే 3:15, 3 5 15 నిమిషాల్లో మీకు ముగించాను. Wrote it, write it and note it in your heart and teach it to your church so that your church may be blessed. దేవుని ప్రియులారా, కనుక ఈ సమయమందు దేవునికి ఇవ్వడం అనేది పోగొట్టుకోవడం కాదు, దేవునికి ఇచ్చుట దక్కించుకునుట. అపొస్తల కార్యములు 20:35, పుచ్చుకునుట కంటే ఇచ్చుట ధన్యకరము, ధన్యము, ధన్యకరము. సో ఇచ్చిన మిమ్మల్ని అందరినీ దేవుడు అధికముగా దీవించునుగాక. దేవుడు ఈ చిన్న హెచ్చరికలను, ఈ చిన్న వర్తమానమును దీవించునుగాక. అలాగే నాకంటే ముందు చక్కని అద్భుతమైన సందేశం ఇచ్చిన మరి దేవుని ప్రియులు మరి ల్యాబ్ బాబు గారికి కూడా ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ చప్పట్లు కొట్టడానికి ఒకసారి అభినందనలు చెప్పండి. ల్యాబ్ చూసుకుంటూ నిస్వార్థంగా దేవుని పరిచర్యలో వాడబడుతున్నారు ఆయన. మీ సంఘాల్లో ఎక్కడైనా, సభల్లో ఎక్కడైనా స్పీకర్గా పిలిస్తే ఆయన వాలంటరీగా వచ్చి ఒక రూపాయి కూడా తీసుకోకుండా వాక్యం చెప్పి ఆయన వెళ్తారు. మీరు ఆయన్ని వాడుకోవచ్చని ప్రభుని బట్టి తెలియజేస్తున్నాను.
దైవజనులైన మీ అందరికీ ఈ వాక్యం అర్థమై ఉంటుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి, ఇగో మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి, స్థలాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, జరిగిన వారి ప్రయాసను బట్టి నాయనా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతో ప్రయాసపడి అనేకమైన సేవకులకు, ఆలయాలకు సేవ చేస్తూ వారి యొక్క పరిచర్యను నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అంతా వెళుతుండగా అనేకమైన విషయాల్లో వారికి తోడుండి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసు వారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.